దేవుని నామమున మీద శుభములు తెలియజేస్తున్నాను. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనం ఒకసారి చదువుకుందాము. దయచేసి ఎవరైనా తీసిన వారు చదవండి. లూకా సువార్త ఆ,
ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను.
ఆ, ఆ, చిన్న ప్రార్థన చేస్తాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియాతి ప్రియమైన పరలోకపు తండ్రి, గతించిన కాలం మమ్మల్ని కాచి కాపాడి ఈ యొక్క శుక్రవారం సమయంలో మీ యొక్క సన్నిధిలో రావడానికి చూపిస్తున్న కృపను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. మొదటి మాట ద్వారా మీరు మాతో మాట్లాడి ఉంటున్నారు, రెండవ మాట ద్వారా కూడా మాతో మాట్లాడండి. ఇక్కడ మాట్లాడుతున్న వ్యక్తిని మీరు మరుగు చేసుకుని కేవలం మీ యొక్క మాటలు నాతో మాత్రం కూడా సూటిగా మాట్లాడి కేవలం మీ యొక్క నామం మాత్రమే మహిమపరచుకోమని దేవ మీ యొక్క మాటల ద్వారా మమ్మల్ని అందరినీ కూడా ప్రభావితం చేయమని నజరేయుడైన యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. చదువుకున్న వాక్య భాగాన్ని జ్ఞాపకం చూస్తున్నాం కదా, అది యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికినటువంటి రెండవ మాటగా మనం అక్కడ గమనిస్తున్నాము. అయితే ఈ రెండవ మాట మొ- మొదటి మాట దే- ఆ, యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అయిన దేవునితో ప్రార్థన చేస్తూ ఒక మాట మాట్లాడుతుంటారు. రెండవ మాట వచ్చేసరికి యేసుక్రీస్తు ప్రభువారు తన పక్కన ఉన్నటువంటి ఒక దొంగతోని మాట్లాడుతుంటున్నాడు. ఈ విషయంలో లోతుగా వెళ్లే ముందు మనం ఇంకొక మాట చదువుకుందాము. ద్వితీయోపదేశకాండం గ్రంథము ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం. ద్వితీయోపదేశకాండము గ్రంథము ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం.
ఆహారము వలననే కాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణచి నీకు కల్- ఆకలి కలుగజేసి నీవే కాని నీ పితరులే కాని ఎన్నడెరుగని మన్నాతో నిన్ను పోషించెను.
ఆ, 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 అక్కడ చాలు. ఈ మాట మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఇంగ్లీష్లో ఒక మాట రాయబడింది, Man shall not live by bread alone but by every word which comes out from the mouth of the Lord. అంటే దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన మనుషుడు బ్రతుకుతాడు, అంతేగాని ఆహారం వల్ల కాదు. అయితే ఎలా బ్రతకడము బ్రతకడము లేకపోతే జీవించడం అనేది ఏ ఏ ఏ విధమైన బ్రతుకుదల గురించి మాట్లాడుతున్నారంటే అది శారీరకమైన బ్రతుకుదల గురించి మాత్రమే కాదు, కానీ ఆత్మీయమైన ఒక నిత్య జీవం గురించి కూడా అక్కడ మాట్లాడడం జరుగుతుంది అనమాట. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఈ మాట మాట పలికి ఉంటున్నాడు, నేడు మేము నాతో కూడా పరదైసులో ఉండు అని చెప్పేసి ఈ రెండవ దొంగతోని మాట్లాడుతూ ఉంటున్నాడు. మాట్లాడినప్పుడు ఈ మాట వలన ఆ రెండవ దొంగకి ఏం దొరికిందంటే నిత్య జీవం దొరికింది. అంటే దేవుడు పలికిన ఒక మాట ద్వారా ఒక వ్యక్తి నిత్య జీవము పొందుతున్నాడు. ఈ విషయం మనం ఇక్కడ బాగా జ్ఞాపకం చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాట పలకగానే రెండవ దొంగ ఆయనకి నిత్య జీవం కలిగింది. ఈ మాటలన్నీ కూడా మనం చూస్తే ఆ, ముందు సందర్భం మనం మనందరికీ తెలిసిన విషయం కదా. మొదటి దొంగ యేసుక్రీస్తు ప్రభువారిని నువ్వు నిజంగానే మెస్సీయ అయితే నువ్వే దిగి నిన్ను కాపాడుకుని మమ్మల్ని కూడా కాపాడని చెప్పేసి చెప్తూ ఉంటాడు. కానీ ఈ రెండో దొంగ మొదటి దొంగని గద్దించి యేసుక్రీస్తు ప్రభువారితో ఈ మా- ఈ మాట చెప్తూ ఉంటాడు, నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకొని రాజ్యంలోకి వెళ్ళిన తర్వాత అని చెప్పేసి ఈ మాట పలుకుతుంటాడు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ మాట చెప్పి నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంది అనే మాట చెప్పి అతనికి నిత్య జీవాన్ని అక్కడ ఇస్తూ ఉంటాడు. చాలా మంది ఏమనుకుంటారంటే ఒక వ్యక్తి బాప్తిజం తీసుకోకపోతే ఆయన ఆయనకి రక్షణ లేదు, అఫ్కోర్స్ రక్షణ లేదు అని చెప్పుకోవచ్చు. కానీ ఇంకా ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిజం లేకుండానే ఇతనికి నిత్య జీవం అనుగ్రహించాడు అని చెప్పేసి మనం ఇక్కడ గమనించవచ్చు. అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క ఒక్క మాట ద్వారా ఒక వ్యక్తి నరకం నుండి తప్పించబడ్డాడు. ఆ రోజు తను మరణించే సమయంలో, ఆ రెండో దొంగ మరణించే సమయంలో ఆ మాట పలుకున్నకపోతే యేసుక్రీస్తు ప్రభువారు ఈ రెండో దొంగ ఏమైపోయేవాడు? ఖచ్చితంగా నరకానికి వెళ్ళేవాడు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆ మాట పలకడం వల్లే ఇదానికి నిత్య జీవం దొరికింది. యేసుక్రీస్తు ప్రభువారు పాపాలని క్షమించగలడా అని చెప్పేసి ఆయన బ్రతుకున్న కాలంలో చాలా మంది శాస్త్రులు లేకపోతే పరిసయ్యులు ఆయన మీద ఈ గొడవకి వచ్చి ఉంటున్నారు అనమాట. మనకు తెలిసిన విషయం కదా, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పరలోక రాజ్యం గురించి చెప్తున్నప్పుడు లేకపోతే ఎన్నో సార్లు సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఒక ఇంట్లో ఒకసారి వెళ్ళినప్పుడు అక్కడ ఒక వ్యక్తిని ఆ ఆయన ఉన్న ఇంటి దగ్గరికి తీసుకొస్తారనమాట. మంచం మీద బెడ్ రిడెన్ ఒక వ్యక్తిని, మంచం మీద ఉన్నటువంటి ఒక వ్యక్తిని తన స్నేహితులు ఆ ఇంటికి తీసుకొచ్చి పైన కప్పుని తీసివేసి దాని నుంచి కిందకి లోపలికి పంపిస్తారనమాట. అలా పంపించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అతనితో అన్న మాట ఏంటంటే, నీ పాపాలు క్షమించబడ్డాయి అని చెప్పేసి చెప్తుంటాడు అనమాట. అలా చెప్పినప్పుడు అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు, యూదులు కానీ శాస్త్రులు కానీ వాళ్ళందరూ కూడా, అరే ఇదేంటి, ఒక వ్యక్తి మనుషుల పాపాలను క్షమించడం ఏంటి, దేవుడే కదా క్షమించేవాడు అని చెప్పేసి అక్కడ చాలా మంది కూడా అఫెండ్ అవుతూ ఉంటారు. అఫెండ్ అయినప్పుడు ఏమవుతుందంటే యేసుక్రీస్తు ప్రభువారు వారి యొక్క హృదయాన్ని తెలుసుకుని ఏమంటాడంటే, ఏది సులువు, మీ పాపాలు క్షమించబడ్డాయి అన్నం చెప్పడం సులువా, లేకపోతే నీ పరిగెత్తుకుని పో అని చెప్పడం సులువా అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారు ప్రశ్నిస్తుంటారు. అంటే ఈ మాటకు అర్థం ఏంటంటే ఏది చెప్పినా ఒకటే, రెండు సులువే, రెండు మాటలే కాబట్టి ఏది చెప్పినా సులువే. కానీ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే నాకు పాపాలను క్షమించే అధికారం ఉంది అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ చూపించడానికి ఆ మాట చెప్పడం చెప్పడం జరుగుతుంది అన్నమాట. అయితే ఈ సిలువలో పలుకున్న రెండో మాట మనకి జ్ఞాపకం చేసేది ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క అధికారం, అథారిటీ ఆఫ్ జీసస్ క్రైస్ట్. ఆయన యొక్క అధికారం ఎటువంటిదంటే ఒక వ్యక్తిని ఒక ఒక వ్యక్తి యొక్క పాపాన్ని క్షమించడం, లేకపోతే ఒక వ్యక్తిని నిత్య జీవా ఒక వ్యక్తిని నరకం నుండి నిత్య జీవానికి తీసుకెళ్ళడం, ఆయన యొక్క అధికారం ఈ విధంగా ఉంటుందన్నమాట. యేసుక్రీస్తు ప్రభువారు మనకు ఉన్నటువంటి ట్రెడిషన్ కంటే ఎంతో గొప్పవారుగా మనం అక్కడ చూడవచ్చు. మనం అనేక మార్లు చాలా ఆచారాలు పెట్టుకుంటుంటాం. మనము గుడ్ ఫ్రైడే కాబట్టి ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఉండాలి, ఆ ఈస్టర్ అంటే మనం ఈ విధంగా ఉండాలి, నలభై రోజులు ఫాస్టింగ్ ఉండాలి, తర్వాత మనం ఎట్లా జీవించినా పర్లేదు, ఫార్టీ డేస్ మాత్రమే మనము నీతిమంతులుగా జీవించాలి, తర్వాత మనకి ఇష్టం వచ్చినట్టు జీవిస్తే పర్లేదు అన్నట్టుగా మనం అనేక మార్లు అనుకుంటుంటాం. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఈ ఫార్టీ డేస్ మాత్రమే మనకి ఇవ్వలేదు, కానీ మొత్తం జీవితాంతం ఆల్మోస్ట్ ఇయర్లో three hundred sixty five days మనకి ఇచ్చి ఉంటున్నారు. ఆయన అధికారం ఎటువంటిదంటే ఆయన కంప్లీట్ గా మనము కంప్లీట్నెస్ అనేది ఆయన అధికారం అన్నమాట. ప్రతి ఒక్క రోజు కూడా ఆయన మనకి అధికారం ఇచ్చి ఉంటున్నారు. He is greater than our tradition, he is greater than our commandments. దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞల కంటే ఆయన గొప్పవాడు. బాప్తిస్మం ఇవ్వకుండా కూడా అతన్ని రక్షించగలిగే సామర్థ్యము యేసుక్రీస్తు ప్రభువారికి అక్కడ ఉందని మనం అక్కడ చూడవచ్చు.
ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ధర్మశాస్త్రంను నెరవేర్చడానికి వచ్చాను అని చెప్పేసి చెప్తూ ఉంటారు. యేసుక్రీస్తు ప్రభువారు వాస్తవానికి ఆయన ధర్మశాస్త్రం కంటే గొప్పవాడు. ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలన్నిటికంటే ఆయన గొప్పవాడు మనం అక్కడ గమనించవచ్చు. అయితే అనేక మాటలు యేసుక్రీస్తు ప్రభువారు అంటారు, మీరు ఆజ్ఞల్లో ఈ విధంగా చెప్పబడటం మీరు విన్నారు, కానీ నేను చెప్పున్నది ఏమనగా అనే మాట అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ చెప్తూ వస్తున్నాడు అనమాట. చాలాసార్లు but I say unto you, you have heard this, but I say unto you this, చాలా విషయాలు చెప్తూ ఉంటాడు. ఆ విధంగా మీరు విన్నది ఒకటి, కానీ దీనికి అర్థం, అసలైన అర్థం ఏంటంటే ఇది అన్నట్టుగా యేసుక్రీస్తు ప్రభువారు చాలా సార్లు చాలా విధంగా చెప్తూ ఉంటారు. అంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క అధికారం నుంచి రెండు మాట చెప్తుంది. అదేవిధంగా ఇంకొంచెం ముందుకు వెళ్ళినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఎలా అంటే ఆ, యేసుక్రీస్తు ప్రభువారు ధర్మశాస్త్రం యొక్క అంతము అని చెప్పేసి చాలా మంది చెప్తూ ఉంటారు. అంతము అంటే దాన్ని ఏదో నాశనం చేయడానికో లేకపోతే నిర్మూలన చేయడానికో కాదు, కానీ దాన్ని అంతం వరకు కొనసాగించేవాడు యేసుక్రీస్తు ప్రభువారుగా మనం అక్కడ గమనించవచ్చు. మనం ఒకసారి ఆ, జ్ఞాపకం చేసుకుంటే నిర్గమకాండం గ్రంథంలో ఆ, మోషే ఆ, ఆ, పదాజ్ఞను తీసుకొస్తాడు కదా, అది ఏ విధంగా వ్రాయబడింది? దేవుని యొక్క వేలి ద్వారా అది వ్రాయబడింది. అయితే మనం ఒక్కసారి ఈ మాట గమనిద్దాము. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ఆరో వచనం ఒకసారి చూద్దాము. యోహాను సువార్త ఎనిమిది ఆరు.
ఆయన మీద నేరము మోపవలెనని ఆయన శోధించుచు ఈలాగున అడిగిరి.
ఆ, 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 ఆ,
అయితే యేసు వంగి నేల మీద వేలితో ఏమో రాయుచుండెను.
ఆ, అక్కడ చాలండి. ఈ సందర్భం ఏంటి మనందరికీ తెలిసిందే కదా, ఒక స్త్రీ వ్యభిచారంలో పట్టబడింది అనమాట ఇక్కడ. అయితే ఈ పట్టబడినటువంటి స్త్రీని ఆ వ్య- ఆ చుట్టూ ఉన్నటువంటి యూదులు కానీ ఆ శాస్త్రుల పరిచయలు కానీ వాళ్ళు తీసుకొచ్చి, ఇదిగో ఈ ధర్మశాస్త్రం అయితే ఈ విధంగా చెప్తుంది, ఇలాంటి వారిని రాళ్లతో కొట్టి చంపేయమని చెప్తుంది, అయితే నువ్వేమని చెప్తావు అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు వారిని వారు శోధిస్తూ వచ్చారనమాట. శోధి శోధిస్తూ వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఏమన్నారు అక్కడ? ఏమనకుండా మౌనంగా నేల మీద రాస్తూ ఉన్నారు. ఎలా రాస్తున్నారు? తన వ్రేలితోనే రాస్తున్నారు. చాలా మంది బైబిల్ స్కాలర్స్, బైబిల్ పండితులు ఏమంటారంటే, బహుశా యేసుక్రీస్తు ప్రభు వారు వారికి చూపిస్తూ ఉండొచ్చు, మీ యొక్క మీరు చూపించినటువంటి ధర్మశాస్త్రంలో ఉన్న మాట నేనే రాశాను అన్నట్టుగా దేవుడు అక్కడ చూపిస్తుండొచ్చు బహుశా అని చెప్పేసి చాలా మంది బైబిల్ పండితులు చెప్తూ వస్తారనమాట. అంటే అధికారం అనేది యేసుక్రీస్తు ప్రభు వారిది మనకి ఇచ్చి- అంటే ఆయన ఇచ్చింది ఆయనే ఇచ్చాడనమాట. ఈ ధర్మశాస్త్రం కూడా ఇచ్చినటువంటి ఈ ఆజ్ఞలు కూడా యేసుక్రీస్తు ప్రభు వారే రాసి ఉంటున్నారు అని చెప్పేసి మనం అక్కడ గమనించవచ్చు. సో మొట్టమొదటిగా ఈ మాట మనకు తెలియజేసేది ఏంటి? దేవుని యొక్క యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క అధికారం. రెండవదిగా చూద్దాము. రెండవదిగా యేసుక్రీస్తు ప్రభు వారు పలికిన రెండో మాట, ఈ రెండోది మనకి ఏం తెలియజేస్తుందంటే, దేవుని యొక్క ప్రేమ, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రేమ నుంచి ఇది మనకి తెలియజేస్తుంది. ఇంగ్లీష్లో ఒక మాట ఒక, ఒక దైవజనుడు ఏమంటాడంటే, A love which surpasses his own life అని చెప్పేసి చెప్తుంటాడు. అంటే తన సొంత ప్రాణాన్ని కంటే ఎక్కువగా ఆయన ప్రేమించి ఉంటున్నాడు అని చెప్పేసి ఆ వ్యక్తి తెలుగులో చెప్తూ ఉంటాడు అనమాట. వాస్తవానికి అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేస్తున్నారు? అక్కడ సిలువలో ఆయన మరణిస్తున్నాడు అనమాట. అప్పటికే చాలా ఇబ్బంది పడ్డాడు. ముందు రోజు రాత్రి నుండి ఈ యొక్క మూడు గంటల సమయం వరకు కూడా ఆయన ఇబ్బంది పడుతూనే వచ్చాడు. చాలా దెబ్బలు తిన్నాడు. అదేవిధంగా చాలా ముళ్ళ పొట్లు కూడా, ఆయన కొరడా దెబ్బలు తిన్నాడు. తర్వాత ముళ్ళ కిరీటం పెట్టబడ్డది. చాలా విషయాలు కూడా ఆయన అనుభవిస్తూ వచ్చాడు. అయితే కానీ ఆ సమయంలో ఈ యొక్క రెండో దొంగ యేసుక్రీస్తు ప్రభువారిని ఏమడుగుతున్నాడు? ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఎలా ఎటువంటి సమయంలో జ్ఞాపకం చేసుకున్నాడంటే ఆయన యొక్క శ్రమలో ఈ పక్కన ఉన్నటువంటి ఈ యొక్క రెండో దొంగ యొక్క శ్రమను కూడా ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు అనమాట. He remembered the sinner suffering in his pain. ఒక పాపి యొక్క సఫరింగ్ ని ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు అనమాట. మామూలుగా యూజువల్గా ఎవరైనా ఉంటే మనము కష్టాలు ఉన్నాము, ఇంకెవరైనా కష్టాలు ఉన్నాము అనుకోండి, వాళ్ళకి మనం సహాయం అడిగినప్పుడు మనం ఏం చెప్తుంటాము? నేనే కష్టాలు ఉన్నానా, నీ నేను నీకేం సహాయం చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆ మాట అనలేదు. బహుశా మనం ఏమనుకుంటామంటే, ఆ తప్పు చేసావు కదా, నువ్వు అనుభవించాల్సిందే అని చెప్పేసి వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతారేమో అనేది అన్నట్టు మనం చాలాసార్లు అనుకుంటాం. కానీ యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ ఆయన్ని అలా వదిలిపెట్టలేదు. కానీ ఆయన ఏం చేస్తున్నాడంటే, సరే నీ ఆయన డైరెక్ట్ ఒక మాట చెప్పేస్తున్నాడు అనమాట. ఈ రోజు నువ్వు నీ యొక్క నువ్వు నాతో పాటు కూడా పరదేశంలో ఉంటావు అని చెప్పేసి మాట చెప్తున్నాడు. అంటే అక్కడ ఒక క్షమాపణ అనేది అక్కడ మనం చూస్తున్నాము. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన యొక్క బాధలు కూడా పక్కనున్న వారి యొక్క బాధను ఆయన గమనిస్తుంటున్నాడు. మనమైతే ఎలా మాట్లాడుతుంటాం కదా, నేనే కష్టాలు ఉన్నాను కాబట్టి నువ్వు కూడా కష్టం అనుభవించాలి, లేకపోతే మనతో పాటు ఎవరైనా కష్టపడే వాళ్ళు ఉన్నారేమో అని చెప్పి మనం ఎదుగుతుంటాము. కానీ యేసుక్రీస్తు ప్రభువారు అలా ఆలోచించలేదు. కానీ నీ యొక్క కష్టాన్ని నేను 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 భరిస్తాను అన్నట్టుగా ఆయన అక్కడ క్షమిస్తున్నాడు ఆ వ్యక్తిని. ఇది రెండో మాట, రెండో రెండవ విషయం. అయితే మూడవదిగా మనకి ఇక్కడ ఏం తెలుస్తుందంటే రెండవ దొంగ యొక్క అవగాహన. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శక్తి, లేకపోతే ఆయన యొక్క అధికారం, లేకపోతే ఆయన యొక్క ప్రేమ యొక్క అవగాహన ఈ రెండవ దొంగకి ఉంది. మనం చూసినట్లయితే ఆ ఈ రెండవ దొంగ యేసుక్రీస్తు ప్రభువారిని అంటూ ఉంటాడు అనమాట, దేవా నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకో అన్నప్పుడు ఆయన తెలుసు పక్కన యేసుక్రీస్తు ప్రభువారు మరణిస్తున్నారని. కానీ మరణించేటప్పుడు అంటే ఏమవుతుంది, ఒక వ్యక్తి మరణిస్తే తన యొక్క ఆశలు కూడా అక్కడే కలిసిపోతుంటాయి. కానీ ఈ విష ఈ వ్యక్తికి ఏమని తెలుసు అంటే ఇది క్రీస్తు యొక్క అంతం కాదు, ఇది క్రీస్తు యొక్క మరణం కాదు, కానీ ఇది కేవలం పునరుద్ధానికి పునరుద్ధానికి వెళ్ళడానికి మాత్రమే ఒక సూచన ఉంది అని చెప్పేసి ఆయన అక్కడ అర్థం చేసుకున్నాడు. ఆయన యొక్క శక్తికి కానీ ఆయనకు కానీ ఈ అంతం లేదు అని చెప్పేసి ఈ యొక్క రెండవ దొంగ అర్థం చేసుకున్నాడు అనమాట. He knew that Jesus can rise up from the dead again. యేసుక్రీస్తు ప్రభువారు మరలా తిరిగి లేస్తాడన్న నమ్మకము ఈ వ్యక్తిలో ఉంది కాబట్టి నేను అడుగుతున్నాను, ఆయనకి శక్తి ఉంది ఆయన్ని పరలోక రాజ్యానికి తీసుకెళ్ళడానికి, అందుకే ఆయన అడుగుతున్నాడు, నువ్వు నీ రాజ్యంలోకి వెళ్ళినప్పుడు నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకో అని చెప్పేసి ఈ వ్యక్తి అడుగుతున్నాడు అనమాట.
అయితే మనం ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, మనం కూడా ఆ, రెండో దొంగలాగా చాలాసార్లు ప్రవర్తిస్తూ, అంటే రెండో దొంగలాగా ఉన్- ఆ, రెండో దొంగ మనకి అవగాహన ఉందా లేదా అని మనం పరీక్షించుకోవాలి. ఆయనకి ఎంతో గొప్ప అధికారం ఉంది, ఎంతో గొప్ప శక్తి ఉంది యేసుక్రీస్తు ప్రభువారికి. కానీ అయినా సరే నిన్ను నన్ను కూడా ప్రేమించి నీ కొరకు నా కొరకు కూడా మరణించడానికి ఆయన సిద్ధపడుతుంటున్నాడు. అయితే ఈ ప్రేమను నువ్వు అర్థం చేసుకున్నావా? ఆయన యొక్క అధికారాన్ని నువ్వు అర్థం చేసుకున్నావా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారికి ఆ, ఎంత ఉన్నతుడైనప్పుడు కూడా మనల్ని ప్రేమించి మన కొరకు ప్రాణాన్ని అర్పించడానికి ఆయన సిద్ధపడుతున్నాడు. అయితే రెండవ దొంగకు ఉన్నటువంటి అవగాహన నీలో నాలో ఉందా అని చెప్పేసి మనం మనము ప్రశ్నించుకోవాలి. ఇది యేసుక్రీస్తు ప్రభువారి సిలువలో పలికినటువంటి రెండవ మాట. ఈ మాట దేవుడు దీవించుకున్నాడు.